నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. పేద ప్రజల కళ్ళల్లో ఆనందం చూడడమే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఉద్దేశమని ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ అన్నారు. ఈ నేపథ్యంలోనే గురువారం నిజాంవలి కాలనీలో లబ్ధిదారులకు పెన్షన్ల నగదును పంపిణీ చేశారు.
గతంలో ముఖ్యమంత్రి మాట తప్పము మడమ తిప్పమని చెప్పేసి ప్రగల్భాలు పలికి వెయ్యి రూపాయలు పెంచడానికి దాదాపు ఐదు సంవత్సరాల కాలం పాటు ముక్కి మూలిగి పెంచుతూనే వచ్చినాడు. అదే మాట ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు గడిచిన ఒకటో తారీఖున, అంతకుముందు మూడు నెలల కాలం ఏదైతే కాలం ఉండిందో ఆ మూడు నెలలకు గాను మూడు వేల రూపాయలు ఏదైతే వెయ్యి రూపాయలు పెంచినటువంటి పెన్షన్ ఇస్తామని చెప్పినటువంటి మాట కట్టుబడి ఏడు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఈ రోజున మళ్ళీ ఒకటో తారీఖున ఉదయాన్నే ఆరు గంటలకే వాళ్ళ ఇళ్ళ దగ్గరికి పోయి పెన్షన్లు ఇచ్చేటువంటి కార్యక్రమం మొదలుపెట్టున్నారు. ఇది ఒక పండగ వాతావరణంలో జరుగుతోంది, ప్రజల మధ్యన జరుగుతోంది, ప్రజల ఆకాంక్ష మేరకు జరుగుతున్నటువంటి కార్యక్రమం ఇది. ఈ రోజున సాయంత్రానికల్లా ఏదైతే రికార్డు స్థాయిలో వందకు వంద శాతం పెన్షన్ల పంపిణీ జరిగే విధంగా మేమందరం కూడా, మా నాయకులందరూ కూడా, పార్టీ నాయకులు కూడా పూర్తి స్థాయిలో పాల్గొంటారు. ఆ ఎవరిస్తున్నారు? చంద్రబాబు నాయుడు, గుర్తుపెట్టుకోండి. గతంలో ఒక ముఖ్యమంత్రి మాట తప్పము మడమ తిప్పము అని చెప్పేసి ప్రగల్భాలు పలికి వెయ్యి రూపాయలు పెంచడానికి దాదాపు ఐదు సంవత్సరాల కాలం పాటు ముక్కి మూలిగి పెంచుతూనే వచ్చినాడు. అదే మాట ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు గడిచిన ఒకటో తారీఖున, అంతకుముందు మూడు నెలల కాలం ఏదైతే కాలం ఉండిందో ఆ మూడు నెలలకు గాను మూడు వేల రూపాయలు ఏదైతే వెయ్యి రూపాయలు పెంచినటువంటి పెన్షన్ ఇస్తామని చెప్పినటువంటి మాట కట్టుబడి ఏడు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఈ రోజున మళ్ళీ ఒకటో తారీఖున ఉదయాన్నే ఆరు గంటలకే వాళ్ళ ఇళ్ళ దగ్గరికి పోయి పెన్షన్లు ఇచ్చేటువంటి కార్యక్రమం మొదలుపెట్టున్నారు. ఇది ఒక పండగ వాతావరణంలో జరుగుతోంది, ప్రజల మధ్యన జరుగుతోంది, ప్రజల ఆకాంక్ష మేరకు జరుగుతున్నటువంటి కార్యక్రమం ఇది. ఈ రోజున సాయంత్రానికల్లా ఏదైతే రికార్డు స్థాయిలో వందకు వంద శాతం పెన్షన్ల పంపిణీ జరిగే విధంగా మేమందరం కూడా, మా నాయకులందరూ కూడా, పార్టీ నాయకులు కూడా పూర్తి స్థాయిలో పాల్గొంటారు. ఆ రకంగా అధికారులతో కూడా పనిచేయిస్తాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి మానసపుత్రిక, ఆయన ఆలోచన పేదలకు, వృద్ధులకి, వికలాంగులకి. మీరు ఒకసారి గమనిస్తే వికలాంగులకి ఆరు వేల రూపాయలు, మూడు వేలు ఉన్నది ఆరు వేలు రెట్టింపు చేసినటువంటి హండ్రెడ్ పర్సెంట్ ఎన్హాన్స్మెంట్ చేయడం అనేది ఒక చరిత్ర అది. అంతేకాకుండా పూర్తి స్థాయి వికలాంగులకు, అంగవైకల్యం ఉన్నటువంటి వంద శాతం అంగవైకల్యం ఉన్నటువంటి వాళ్ళకి పదిహేను వేల రూపాయలు, ముప్పై వేల పదిహేను వేల పదిహేను వేల రూపాయలు అందించడం అనేది కూడా ఒక చరిత్ర. ఇది ఈ రోజున వాళ్ళ కళ్ళ వాళ్ళ మనసుల్లో కానీ మనుషుల్లో కానీ వాళ్ళ కళ్ళల్లో కానీ ఆనందము ప్రస్ఫుటంగా కనపడుతూ ఉంది, ఒక నమ్మకం కలిగిస్తూ ఉంది. ఏదైతే ఎన్టీఆర్ భరోసా అని పేరు పెట్టినారో అది సార్థక నామధేయంగానే మిగిలిపోబోతోంది చరిత్రలో అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఖచ్చితంగా భరోసా ఇస్తా ఇస్తా ఉంది వితంతువులకి, వృద్ధులకి, వికలాంగులకి, పూర్తి స్థాయి అంగవైకల్యం ఉన్నటువంటి వాళ్లకు ఈ ప్రభుత్వము మనోధైర్యాన్ని వల్ల వాళ్ళకు భరోసా ఇవ్వాలని చేపట్టినటువంటి బృహత్తరమైనటువంటి కార్యక్రమం రెండో నెల ఒకటో తారీఖున, అంటే ఇంకా రెండు నెలలు పూర్తి కాకముందే యాభై ఐదు రోజులకే రెండో నెలది పంపిణీ కార్యక్రమం అనేది పెద్ద ఎత్తున ప్రజల్లో హర్షాతిరేకాలు రేకెత్తించే విధంగానే జరుగుతోందని చెప్పేసి ఫోన్ చేసుకొని మరీ ఘంటాపదంగా చెప్పగలుగుతున్నాము. ఇటువంటి కార్యక్రమాల్ని ప్రజలు ఆదరిస్తారు. వచ్చే రోజుల్లో ఏదైతే ప్రజలు ఎప్పుడూ చరిత్రలో లేనటువంటి విధంగా ఒక చంద్రబాబు నాయుడు గారు వస్తే మాత్రమే మళ్ళీ ఈ రాష్ట్రంలో పరిపాలన పద్ధతిగా ఉంటుంది, అభివృద్ధి ముందుకు పోతుంది. ఇచ్చినటువంటి మాట మేరకు సంక్షేమము వందకు వంద శాతం సూపర్ సిక్స్ పేరు మీద ఏదైతే పథకాలు అమలు హామీలు ఇచ్చున్నామో ఆ సూపర్ సిక్స్ కూడా మేనిఫెస్టోలో పొందపరిచినటువంటి విధంగా అమలు చేసేటువంటి కార్యక్రమం మొదటి రోజు నుంచే మొదలుపెట్టినటువంటి చరిత్ర కూడా ఈ కూటమి ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఒక చిరస్థాయిగా నిలిచిపోయేటువంటి కార్యక్రమంగా రూపొందించబడింది. ఆ రకంగానే భవిష్యత్తులో కూడా ఇచ్చినటువంటి మిగతా హామీలు కూడా వందకు వంద శాతం అమలు చేస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తాం.